అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో ఉన్నటువంటి అక్క అయినటువంటి ఒహోలా, చెల్లైనటువంటి ఒహోలీబా ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షము ఎలాగో సెలవిచ్చును, నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి, యవన కాలమందే జారత్వం చేయుచూ వచ్చిరి. అక్కడ వారికి ఆలింగనమాయను. అక్కడ వారి కన్యకాలపు చనులను పురుషులు నలిపిరి. వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలీబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారే కుమారులు కుమార్తెలు కనిరి. ఒహోలేయాను పేరు షోమ్రోనునకును ఒహోలీబాయను పేరు యెరూషలేమునకు చెందుచున్నవి. ఒహోలా నాకు పెండ్లి చేయబడినను వ్యభిచారము చేసి తన విటకాండ్ర మీద బహుగా ఆశ పెట్టుకుని ద్రోమ రక్తవర్ణం గల వస్త్రములు ధరించుకుని సైన్యాధిపతులను అధికారులను అందము గల యవనులను గుర్రములెక్కు రౌతులను అగు అష్షూరు వారిని మోహించెను. అలాగే యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు వచనాలు. దాని చెల్లెలైన ఒహోలీబా దానిని చూచి కాముకత్వం మందు దానిని మించి అక్క చేసిన జారత్వం కంటే మరీ ఎక్కువగా జారత్వం చేసెను. ప్రశస్త వస్త్రములు ధరించిన వారును సైన్యాధిపతులను అధికారులను గుర్రములకు రౌతులను సౌందర్యము గల యవనులను అగు అష్షూరు వారైన తన పొరుగు వారిని అది అపవిత్రురాలాయననియు వారిద్దరును ఏకరీతినే ప్రవర్తించున్నారనియు నాకు తెలిసెను. ఈ వాక్యంలోని ఒక తల్లికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అందులో పెద్ద ఆమె పేరు ఒహోలా, చిన్న ఆమె పేరు ఒహోలీబా. ఈ ఒహోలా అని పేరు షోమ్రోనుకి, ఒహోలీబా అని పేరు యెరూషలేముకి పెట్టబడింది. ఇందులోని పెద్ద కూతురు ఒహోలా ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాలకి సంబంధించిన వాళ్ళు ఈ వీళ్ళిద్దరూనే. ఇందులోని పెద్ద ఆమె ఒహోలాని ఇశ్రాయేలీల యొక్క పది గోత్రాలు అయినటువంటి షోమ్రోనుతో చెప్పబడుతుంది. ఇదంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ ప్రజలు కనాను దేశానికి చేరుకున్న తర్వాత వాళ్ళు న్యాయాధిపతుల యొక్క పరిపాలనలోని కొనసాగారు. ఇలా గడుస్తుండగా ఇశ్రాయేల్ ప్రజలు సమూయేలు దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఒక రాజును నువ్వు నియమించని చెప్పి అడిగితే, దానికి సమూయేలు దేవుడి దగ్గర విచారించి, అయితే వీళ్ళకి ఒక రాజుని నియమించమని చెప్పి మొట్టమొదటగా సౌలుని రాజుగా నిలబెడతాడు. సౌలు తర్వాత ఆ రాజస్థానాన్ని దావీదుకి అప్పచెప్తాడు. దావీదు తదనంతరం ఆ రాజస్థానం ఎవరికి చెందుతుందంటే సొలొమోనుకు వస్తుంది. సొలొమోను తదనంతరం ఆ రాజ్య పరిపాలన ఎవరికి వస్తుందంటే రెహబాముకు వస్తుంది. ఈ రెహబాము పరిపాలనలోనే అప్పటి వరకు కూడా ఏకరీతిగా ఉన్న వీళ్ళు ఎప్పుడైతే రెహబాము పరిపాలనలో రాగానే వీళ్ళు రెండు భాగాలుగా విడిపోతారు. ఏ విధంగా అంటే యూదా గోత్రం, బెన్యామీను గోత్రం, ఈ రెండు గోత్రాలు కలిపి ఒక గుంపుగా, మిగిలిన పది గోత్రాలు ఒక గుంపుగా ఇలా విడిపోతారు. ఎప్పుడంటే సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము పరిపాలనలోని ఇశ్రాయేల్ నుంచి విడిపోయినటువంటి మిగిలిన పది గోత్రాల వాళ్ళు అందరు కలిపి ఒక రాజ్యంగా ఏర్పడతారు. ఈ రాజ్యం ఎక్కడి నుంచి పరిపాలింపబడుతుందంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ షోమ్రోను ప్రాంతంలోనే పరిపాలింపబడుతుంది. దానినే ఇక్కడ చెప్పబడుతుంది. దాని అక్కగాన ఆ అక్క పేరే ఓహోలా. ఇకపోతే చెల్లిగా చెప్పబడుతున్నటువంటి ఒహోలీబా. ఈ ఒహోలీబా అంటే ఎవరంటే ఇశ్రాయేలీలు. రెహబాము ఈ ఒహోలీబానే పరిపాలించాడు. అంటే ఒహోలీబా అంటే ఇశ్రాయేలీలు, అంటే యూదావారు, బెన్యామీనులు, ఈ రెండు గోత్రాలు కలిపి ఒహోలీబా అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ వాక్యాన్ని అంతటిని కూడా ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాలకు సంబంధించిన వాళ్ళు. అందులో పది గోత్రాలేమో ఒహోలా, రెండు గోత్రాలేమో ఒహోలీబా. వీళ్ళిద్దరే అక్క చెల్లెళ్ళుగా ఇక్కడ చెప్పబడుతుంది అని ఈ వాక్యం ద్వారా మనకి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.